ఏంట్రా నన్ను చిన్నపిల్లని చేసి వైజాగ్ అని తీసుకెళ్ళిపోతున్నావా ఏంటి?
అబే లేదురా,
<laughs> సరదాగా జోక్ చేసాను. బైక్ మీద బుద్ధున్నాడు ఎవడో అంత దూరం వెళ్ళడం.
అందుకే అన్నవరం దాకా వెళ్ళొచ్చేద్దాం.
అన్నవరమా? ఆపు, మా ఇంటికి నడిచి వెళ్ళిపోతాను.
వచ్చేప్పుడు బైక్ మీద దింపుతారా?
ఒరే ప్లీజ్, నీకు దండం పెడతాను, ఆపరా.
నేను ఆపను, నువ్వు కావాలంటే దూకే.
ఒరే ఎదర బ్రేక్ అని ఒకటి ఉంటుందిరా బాబు, దాన్ని వాడు.
సారీ నాన్న, అన్నవరం వెళ్ళేదాకా యాక్సిడెంట్ తప్ప వేరేం వాడదలుచుకోలేదు.
మరి అలా అని చెప్తే బట్టలు తెచ్చుకున్నాను కదా.
స్నానం చేసేవాళ్ళకి రా బట్టలు, నీకెందుకు?
ఛే కర్మరా.
రాయ్ ఎక్కువ ఫీల్ అవ్వకు, వెళ్ళొచ్చేద్దాం.
ఎరా లైసెన్స్ ఉందా?
లేదు. ఏ?
ఇవే కదా, ఏ ఆర్టీఓ ఆఫీసర్ అన్నా ఆపితే పరిస్థితి ఏంటని అడిగాను అంతే.
ఓహో
చెప్పాను.
ఫైన్ రాయించుకోపో.
అలాగే సార్.
రేయ్ ఆపు వాళ్ళ.
ఏంటి చూసేది? రాసింది.
ఆప్ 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 ఆప్, బండి పక్కది, పక్కరా, సార్ దగ్గరికి వెళ్ళు రా.
చెప్తున్నా కూడా.
ఇటు ఇటు.
నమస్తే సార్.
లైసెన్స్ ఉందా?
ఇంట్లో ఉంది సార్.
మరి రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నారు? ఏమయ్యా, సీ బుక్ ఉందా?
మన దగ్గర నోట్ బుక్స్ ఉండవు, ఇంకా సీ బుక్ ఎలా ఉంటుంది?
ఏయ్, 500 ఫైన్ తీసుకోవా.
హలో ఎక్స్క్యూజ్ మీ సార్, మీ గ్రే హౌండ్స్ బాబ్జీ గారు తెలుసా?
నేను ఆయన అల్లుడే. ఏ
అయితే ఇచ్చారా?
డబ్బుల్ది.
రిసీట్ ఇవ్వరా?
రిసిట్ కావాలంటే 2000 అవుతుంది.
అబ్బే మళ్ళా మనకు రిసీట్ ఏంటండి అసహ్యంగానా. వస్తాం.
ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నవరం వెళ్తున్నాం అండి.
అన్నవరమా? అయితే ఓ పని చేయండి, మీరు ఇచ్చిన 500లో ఒక 100 తీసుకువెళ్ళి నా పేరు మీద ముడుపు కట్టి స్వామివారి హుండీలో వేయండి అమ్మా.
మీ పేరేంటండి?
శ్రీనాథ్.
రేపు కూడా మీరు ఇక్కడే ఉంటారా?
ఏ అలాగా, తీసుకురామ్మా.
వచ్చేటప్పుడు ప్రసాదం ఇద్దామని. ఇది చిత్రంగా ఉందరా, ఉన్న డబ్బుల్లో సగం ఆర్టీఓ గడే తినేసాడు. ఈ టైంలో పెట్రోల్ అయిపోతే చచ్చిపోతారా బాబు.
నోర్మయ్ దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి? అది నోరే డ్రైనేజారా?
అంటే నేను అనబోతే మాత్రం అర లీటర్ పెట్రోల్ అన్నవరం వెళ్ళిపోతావా?
చంపేస్తాను. సర్లే కానీ నీళ్ళు తాగేసే బాటిల్ పడేకు. దగ్గరలో ఏదైనా పెట్రోల్ బంక్ ఉంటే అందులోనే పెట్రోల్ కొట్టించుకోవాలి.
ఛీ, ఇలా నలపకుండా పడేస్తుంటే ఇదే బాటిల్లో నీళ్ళు సమ్మేస్తున్నారు. ఏంటి చెప్తున్నావు?
చెత్త.
బ్యాగులు బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడడం అయ్యగారికి నచ్చదు.
ఓ సారీ.
అనవసరంగా లైట్లు ఫ్యాన్లు వేయటం కూడా అయ్యగారికి నచ్చదు.
ఓ కిటికీలు తెరవడం అయ్యగారికి నచ్చుతుందా?
నాకు నచ్చదు.
ఓహో.
అయ్యగారికి నీట్నెస్ అన్న డిసిప్లిన్ అన్న ప్రాణం. మీకు హనుమంతుడు తెలుసా?
గుళ్ళో జోటమేనండి, బయట పెద్ద పరిచయం లేదు.
ఈ ఇంట్లో నేను అదే టైప్. అయ్యగారు రాముడైతే అమ్మగారు సీత, అందుకే ఇంటికి అయోధ్య అని పేరు పెట్టారు.
అవుట్ హౌస్ పేరు లంక.
జోకా?
సారీ.
ఊరికే ఎర్రబస్ ఎక్కువ వచ్చేస్తారు. సిగరెట్లు మందు లాంటి అలవాట్లు ఏమంటే మానేసుకోండి, అలాంటి ఇంట్లో కుదరవు. అది మటుకు నేను బయటికి వెళ్ళిన తర్వాత తలుపులేసి ఇప్పుకోండి.
మీరు బయటకు వెళ్తే తలుపులేసుకుంటా.
వత్తాందా?
రావట్లేదు.
వత్తాందా?
రావట్లేదా? పొద్దుననంగా తీసుకొచ్చి పెట్టావు ఇక్కడ, వస్తే చెప్తాంగా.
ఏంటి బాబాయ్ పొద్దున్న పని మీద వెళ్తున్నట్టున్నావు?
ఎలాకేం చేస్తాం, మీలా బేవర్సలో తిని తిరగడానికి మా అయ్య లక్షలేం సంపాదించలా.
నీలాంటి వాళ్ళ వల్లరా ఈ ఊళ్ళో నాకు వాల్యూ లేకుండా పోయింది. ఒరేయ్ దుర్గ వచ్చేస్తుంది, కొంచెం డీసెంట్ గా బిహేవ్ చేయండి.
ఓకే.
దుర్గా, ఎంగేజ్మెంట్కి వచ్చావా?
కాదు, నీ దినానికి వచ్చా. జరగా ఎలుకలు పట్టి.
ఎంత మాట అన్నది గురు.
మనం అంటే లవ్ రా, అందరికీ తెలిసిపోద్ది, నాకు తిడుతుంటదిలే.
అయితే మాత్రం అంత మాట అంటుందా? అది దుర్గ అయితే నువ్వు క్రాంతివిరా.
ఇది నిజమేరా. మన రేంజ్కి మనం ఏ భూమికతోనూ సెటిల్ అయిపోకుండా అనవసరంగా దీనికి కమిట్ అయినట్టవా? ఏమీ చేయలేమురా.
ఈ పెళ్లి వారు ఏమైపోయారు? బాబా పొద్దున ఏమిటా ఈ కన్నకఠోరమైన వైపుడు? ఇంటర్మీడియట్ పాస్ అవడం చేత కాదు కానీ ఈ వెధవేషాలకేం తక్కువ లేదు. నువ్వు నీ బట్టలు నువ్వు వాడి మొహం నువ్వును.
నువ్వు అమితాబ్ బచ్చన్ లాగా ఉంటే నేను అభిషేక్ బచ్చన్ లా ఉండేవాడిని. నీకు లేనందో నాకు ఎలాగొస్తుంది?
నీ వయసులో నీకంటే అందంగానే ఉన్నాను లేవా?
తాత అందంగానే ఉంటాడు.
అబ్బాబ్బా, మళ్ళీ తిట్లేనా? వాడేదో ఎంబీబీఎస్ ఫెయిల్ అయినట్టు మీ గొడవ ఏంటండి? ఇంటర్ పాస్ అయి చచ్చినా ఏ ఉద్యోగం వస్తుంది? అయినా మీకు లేని తెలివితేటలు వాడికి ఎలా వస్తాయండి?
శభాష్, ఇది పాయింట్.
పెళ్లి వస్తున్నారు. రండి రండి.
లేట్ అయ్యానా?
ఏదో కొద్దిగా.
నమస్కారం వదినా.
వీడు మా బామ్మర్ది, విజయవాడ బెంజ్ సర్కిల్ అనమాట. సెల్ ఫోన్ వచ్చాక మనుషులతో మాట్లాడి మానేశాడు. మనలో ఉన్నట్టే ఉంటాడు, ఉండడు.
ఎక్కడున్నాడు?
రే ఇల్లు గుర్తుపెట్టి చావు, లేకపోతే విజయవాడ దాకా వెళ్ళిపోతాడు.
హలో,
ఏం చేస్తున్నావు? పదరా.
ఎవళ్ళ చూడు ఇదే ప్రశ్న వీళ్ళకి ఎందుకు?
ఏమయ్యా ఎందుకు అరిచావ్?
లైట్ ఆరిపోయింది కదా డాక్టర్.
కరెంటు పోయింది.
అమ్మయ్యా, మా నాన్నకి ఏమైంది?
గుండెకి చిల్లు పడింది.
ఎంత ఖర్చైనా పర్లేదండి,
డాక్టర్ పేషెంట్.
మళ్ళీ ఏమైంది?
ఎందుకలా అరుస్తావు?
మీరు పేషెంట్ అని ఆగిపోయారు కదండి.
ఏడ్చినట్టుంది డాక్టర్, పేషెంట్ పండు అని కలవరిస్తున్నాడు.
ఈ పొజిషన్ లో పళ్ళు తినకూడదు, చచ్చిపోతాడు.
డాక్టర్, ఆయన పండు అని పిలిచింది నన్ను.
ఏంటి నీ పేరు పండా? అయితే లోపలికెళ్ళు.
పదండి. నానా, ఎలా ఉంది నాన్న?
బొట్టు బొట్టు.
అమ్మా ఎందుకు చేసావమ్మా ఇలా? నాన్నకి సెంటిమెంట్లు ఎక్కువ అని తెలుసు కదా.
ఎక్కడో పడిపోయి ఉంటుంది నాయన.
పర్వాలేదులేండి.
ఏమండి, మీ బొట్టును మా అమ్మకి దానం చేశారు, మీ ఆయనకైనా అయితే?
నాకు ఇంకా పెళ్లి కాలేదులేండి.
సీతాపతి గారు, సీతాపతి గారు, సీతాపతి గారు, అయ్యో కొడుకు పెళ్లి చూపులకు వచ్చిన మీకు ఇలా అవుతుందని నేను అనుకోలేదండి.
ఇదంతా నీ వల్ల జరిగింది.
నా వలన? భలేవాడు, నేనేం చేశాను మధ్యలో?
ఆ దరిద్రపు కొట్టి సంబంధం తీసుకొచ్చిన నువ్వే కదా.
నువ్వే కదా ఆ ఫోటో చూసి సొంగగార్చింది, అందుకే తీసుకెళ్ళాను. వాడు ఇట్టాడడం నాకేం తెలుసు.
ఆడన్న మాటలకే మా నాన్న గుండెకి చిల్లు పడిపోయింది. నాన్న, నిన్ను ఇంత అవమానించిన ఊరికి నేను వదలను నాన్న, నరికేస్తాను.
ఏమండి?
నన్ను ఆపొద్దు నాన్న.
బాబు వద్దు.
మీరు ఊరుకోండి. డాక్టర్ గారు ఇప్పుడే మిమ్మల్ని మాట్లాడొద్దని చెప్పారు. మీరేమైనా మాట్లాడాలనుకుంటే నాకు సైగలు చేయండి, నేను ఆయనకు చెప్తాను.
ఎందుకయ్యా అనవసరంగా ఆయన చెప్తే నువ్వు జైలుకెళ్తావు.
అలాగని పగ తీర్చుకోవడం మానేమంటావా?
నేను అట్టా అంటలేదు.
అలా చెప్పండి. నేను అల్లుడిగా పనికిరానని అవమానించాడు ఆడు నన్ను. ఆడికింతకంటే భయంకరమైన అవమానం జరగాలి అంటే ఆడింటికి ఎందుకు పనికిరాని బేవర్స్ గాడు ఒకడు అల్లుడిగా వెళ్ళాలి. ఆడిని చూసుకుంటూ చిన్నబాబు గారి జీవితాంతం కుంగి కుసించిపోవాలి కదా నాన్న?
వారి అభిప్రాయం కూడా అదే.
మా ఇద్దరి అభిప్రాయం అదే. అర్థమైందా?
బ్రహ్మాండంగా.
అయితే పదండి, రాష్ట్రంలోనే అతిపెద్ద బేవార్స్ బ్యాచిలర్ గాడిని ఎతికి తీసుకొద్దాం.
వెతకాల్సిన పని లేదు, ఆల్రెడీ అటువంటి నీచ్ కమీనే ఫ్రాడ్ గాడు నాకు తెలుసు.
ఎవడాడు?
ఉన్నాడొకడు, అఖిలాంధ్ర బేవర్స్ బ్యాచులర్ సంఘానికి ప్రెసిడెంట్, పేరు బాలు.
మామయ్య, ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు. అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు.
నోరా, same address, same gym. I'm very sure.
Hi Brahmaji.
Hi
aunty, మీరు ఇక్కడ పని చేస్తున్నారా?
నేను పని చేయడం ఏంటి? నాన్ సెన్స్, ఇది నా జిమ్మే. బ్రహ్మాజీ, ఇతను మీకు తెలుసా?
నా దగ్గర పని చేస్తాడు.
మంచి కుర్రాడు.
నా మేనల్లుడు.
ఆవిడ మంచోడానికి కానీ రిలేషన్ గుర్తొచ్చిందా?
అవును సునీల్, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఆ ఎవరో అమ్మాయి మా మామయ్యకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట. ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం.
ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా? ఓ మేడం, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్లన్నీ ఎవరు నేర్పుతారు?
నేనే దగ్గరుండి నేర్పిస్తాను, రండి. ఈ ఐటెం చూసారా? 10 రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్ లా అయిపోతాయి.
ఈజీ.
అవసరం లేదండి, ఆల్రెడీ మా మామయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాడ్ చేశారు.
రియాలీ?
న్యాచురల్లీ.
కమ్. ఈ సిస్టమ్ చూసారా? బ్యాక్ పెయిన్ కోసం.
ఇది నీకు అవసరం లేదు మావా, నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా.
బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం.
మేడం, బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్?
చికెన్, మటన్, ఉలవలో, శనగలు.
నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు, చేసే ఐటమ్స్ గురించి.
సార్, వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు?
ఒకటేంటి, అన్ని ఐటమ్స్ చేస్తాను. దగ్గరుండి నేర్పిస్తారు కదా?
Sure.
Hello, is it Edwin hospital? Do have 24 hours service and ambulance is there? A thank you.
నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా, అవసరం వద్దులే.
Brahmaji follow me.
Ayushman భవ.
అలా చూస్తామేంట్రా, శుద్ధి చేసుకో. ఓ విష్ణుమైన మహా.
చారుకేశ, నీకు దాహం వేస్తే మంచినీళ్ళు తాగు, మడి నీళ్ళు కాదు.
ఓ తిరుక్రా.
పిల్లలు, దైవ సన్నిధిలో మొదటి రోజు సాధన మొదలు పెడదామా? చారుకేశ, ఆది
ఏంటి?
వినేశారా? నేను పాడిందంతా వినేశారా?
ఎవరినైనా నువ్వు అచ్చు బాలసుబ్రహ్మణ్యంలాగా అమోఘంగా పాడావు.
క్షమించండి, నేను బాలసుబ్రహ్మణ్యంలో పాడటం ఏంటి, బాలసుబ్రహ్మణ్యం అలా పాడతాడు. పేరు రిషికేశ.
మా కాలేజ్లో హిందీ లెక్చరర్.
హిందీయా? ఈడు బొందేం కాదా మామయ్య? ఈడు ఆల్రెడీ నా ట్రైన్ లో తగిలాడు. మన గురించి ఎన్నేసి మాట్లాడినాడో తెలుసా? ఎరా నారికేలా మహాడు.
ఈయన ఆయన కాదేమోనండి.
బాగా చెప్పారు. మీరు ఎవరిని చూసి ఎవరనుకున్నారు? హిందీ నా వృత్తి అయితే సంగీతం నా ప్రవృత్తి. మా తాతగారు శ్రీ శ్రీ సంగనభట్ల మాణిక్య శాస్త్రి గారు గొప్ప సంగీత విద్వాంసులు. చివరి రోజుల్లో నన్ను దగ్గరికి పిలిచి, ఒరే రిషికేశ, జీవితంలో కనీసం ఒక్కరోజైనా శ్రీ శ్రీ విశ్వనాథ శాస్త్రి గారి దగ్గర సంగీతం అభ్యసించు, అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం అని ఆ పరమాత్మలో కలిసిపోయాడు. ఆ విద్వాంసుని కలవటానికి ఇంతవరకు వచ్చాను. మహానుభావులు ఇక్కడే ఎక్కడ ఉండుంటారు.
ఆ విశ్వనాథ శాస్త్రి గారు మా మామయ్య.
ఈయన మావయ్య, నన్ను ఆశీర్వదించండి మావయ్య.
ఏమిటిది? లేనాయనా,
మామయ్య ఏంటి మామయ్య?
అదేం చారుకేశా, అని మావయ్య కాదా? నువ్వు నాకు అన్నయ్య కాదా? మావయ్య కనీసం ఒక్క రోజైనా.
ఒక్క రోజు ఏమిటి నాయనా, నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి నేర్చుకో.
తాతగారు, విశ్వనాథ శాస్త్రి గారు నన్ను శిష్యుడికి అంగీకరించారు. తాతగారు పదండి, పని మొదలు పెడదాం. పాఠం మొదలు పెడదాం.
రామ్మా.
ఒరే చారుకేశ, నేను బాలసుబ్రహ్మణ్యంలో పాడటం ఏంట్రా? బాలసుబ్రహ్మణ్యమే పాడాడు.
మా మామయ్య కామన్ సెన్స్ నీకు మ్యూజిక్ సెన్స్ లేదని నాకు తెలుసురా.
అయ్యి బాబు లాగేశాడు.
కంగారులో క్యాసెట్ కమిట్ అయిపోయారు.
No Charukesha, Charukesha no, Charukesha.
Yes Rishikesha, Rishikesha yes మాయా ఇడికి జుమ్మంది నాదం. నన్ను ఎప్పుడు నమ్మరు కదా మీరు. ఈడి పాటం ఏంటి వినండి. రే ఆపండి ఆపండి రా. క్యాసెట్ తప్పు పెట్టాను మాయా.
పోనీ తిప్పి పెట్టు.
ఎరమే ఏదో ఆప్షన్ చదువుకో.
ఆపండ్రా.
ఆగరా వస్తున్నాను. అయ్య బాబోయ్. రై వాకింగ్ అని చెప్పి జంపింగ్ లేంట్రా?
వామప్రా, ఇంకా చాలా ఉంది, నువ్వు పద.
అయితే ఇంకో జంప్ చేద్దామా? ఓకే మీరు తొంగండ్రా. Unfinished faces.
All the best sir. రే పాపిగా రారా.
నీలో డ్రాయరు ప్యాంటు ఉంటే ఇంకా ఫాస్ట్ అడుగుతాను. ఒరే వాకింగ్ ఇలా రిథమిక్ గా చెయ్యాలరా. Left right left, left right left. నేను పైకి చాలా మేధావులా కనిపించే ఎర్రదవన్ రా.
నీకు ఇప్పుడే తెలుసా?
ఎప్పుడో తెలుసురా, మేనేజ్ చేసేస్తున్నాను. నీకు విషయం తెలిసేంట్రా? మన బాబుగాడు రోజు ఇక్కడ ఇలా జాగింగ్ ప్రాక్టీస్ చేస్తా కనిపించేవాడు రా. సుబ్బలక్ష్మి కూడా కనిపించేదిరా. అది రోజు గుడికెళ్ళి వస్తుంది అనుకున్నాను. ఆ తర్వాత తెలిసింది అది ఆడితో చెప్పేపడానికే రన్నింగ్ ప్రాక్టీస్ చేసిందని. అయ్య బాబోయ్, ఈ విషయం ఎవరితో చెప్పకరా బాబు, వాళ్ళకి కానీ తెలిసిందంటే నాకు సపరేట్ కోటింగ్ ఉంటుంది. ఏమండే సోమరాజు గారా?
ఎవడ్రాది? నోరు మీద
ఎందుకురా నోరు నొక్కావు?
అదే జాగింగ్ ఆడుతూ వస్తాను, మళ్ళా నీతో చూస్తే ఫీల్ అవుతాడు.
చా, నాకంటే ఆడే ఎక్కువైపోయాడు నీకు. సరే ఎక్కడికి వెళ్దాం చెప్పు.
అంతేరా, మొన్న ఆగిపోయింది చూసావా, అక్కడ వరకు వెళ్ళేసి రావాలి. కానీ త్వరగా వెళ్ళొచ్చాను రే.
Okay left right left షార్ట్ కట్.
రే అటెక్కడ రా,
అది ఒరే వాకింగ్ ఎలవడు, రన్నింగ్ ఎలవడు కాదా.
వచ్చేదవా పరిగెత్త.
మనం కొంచెం స్లిమ్ అయితే సరిపోద్ది, తెగ సంబంధాలు వచ్చేస్తాయి. ఏ కట్టంతో ఈజీగా సెటిల్ అయిపోతుంది.
రే పాపిక పద, లైట్ వచ్చేస్తుంది, పదరా వెళ్దాం త్వరగా.
లైట్ వస్తాయంట్రా, ఇంకొంచెంసేపు వాకింగ్ చేద్దాం రా.
వద్దు చాలే, వెళ్ళిపోదాం పద పద.
నువ్వు నాతో వచ్చావని తెలిస్తే ఫీల్ అవుతాడేమో.
రే మనం ఎలాగో కొట్టడానికే కదా వెళ్తుంది.
అవును,
ఒక్కసారి ఆడికి గుడ్ మార్నింగ్ చెప్పేసి వస్తా.
ఓకే తొందరగా వచ్చాయి. గుడ్ మార్నింగ్ చెప్పొస్తానని చెప్పి గుండు పాల్గొడుతున్నాడేంటి?